For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఇంకా చాలా మంది అడిగే ప్రశ్న ఏంటంటే ఎంత టైం పట్టింది, ఎంత కాలం చదివిర్రు అని అడుగుతుంటారు చాలా మంది. మీరు ఎన్ని సంవత్సరాలు చదివిర్రు అని అట్లాంటి క్వశ్చన్స్, అట్లాంటి డౌట్స్ వస్తుంటాయి అభ్యర్థులకి. నేను చెప్పేది ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కో టైం పట్టవచ్చు. ఒక అభ్యర్థి బాగా చదివేవాడు ఉంటాడు, ఆయనకి మనం ఒక మూడు నాలుగు సార్లు చదివిన అర్థం కానీ ఆయనకి ఫస్ట్ టైంలోనే అర్థమైపోతుంది. మళ్ళీ ఒకసారి చదివితే ఆయన మళ్ళీ రివిజన్ చేసే అవసరం ఉండదు. అది వ్యక్తికి వ్యక్తికి మధ్య చేంజ్ అవుతా ఉంటది. మామూలుగా జనరల్ అభ్యర్థులు, జనరల్ అంటే ఒక యావరేజ్ స్టూడెంట్ ని మనము కన్సిడర్ చేసి మాట్లాడితే నాకు తెలిసి ఫస్ట్ మనం ఒక సిలబస్ ఎక్కువ ఉంటది కాబట్టి గ్రూప్స్కి వచ్చినప్పుడు గ్రూప్ టూ, గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్స్ కి సిలబస్ ఎక్కువ ఉండడం వల్ల మనం ఫస్ట్ ఒక రివిజన్ ఒకసారి కంప్లీట్ చేసుకోవడానికి ఒక ఆరు నెలలు పడుతుంది. ఆ తర్వాత రివిజన్ చేసుకుంటూ ఎగ్జామ్ వరకు, అంటే మనం ఎగ్జామ్ తొందరగా పెట్టేస్తే తొందరగా రాసేద్దామని అట్లా కాకుండా ముందు నుంచే ప్రిపేర్ అవుతూ ఒక లాంగ్ టైం ప్రిపరేషన్ లాగా లాంగ్ రన్ పెట్టుకొని ప్రిపేర్ అయితే బాగుంటది. అట్లా కాకుండా కొందరు తొందరగా అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుతాము, అప్పటికప్పుడు ఒక మూడు నెలలు కోచింగ్ తీసేసుకొని వెంటనే ఎగ్జామ్ రాసేసి అట్లా జాబ్ కొడదాం అనుకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కొందరు ఉండొచ్చు, అంటే కొందరు చెప్తుంటారు నేను ఎక్కువ చదవలేదు, ఆరు నెలలే చదివినా కానీ జాబ్ కొట్టినా అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు మేబీ డిగ్రీ ఉన్నప్పుడు వాళ్ళ గ్రాడ్యుయేషన్ టైంలోనే వాళ్ళు రెగ్యులర్ గా చదువుతుండొచ్చు సబ్జెక్టు. అంటే కొందరు ఉండొచ్చు, ఒకరిద్దరు ఉంటారు, వంద మందిలో ఒకరిద్దరు తక్కువ టైంలో సాధించే వాళ్ళు ఉంటారు. కానీ మనం ఒక యావరేజ్ స్టూడెంట్ గా తీసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ నేను చెప్పేది ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పెట్టుకొని లాంగ్ లాంగ్ రన్ లో ప్రిపేర్ అవుతూ కొంచెము సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తూ ఉండి నోటిఫికేషన్ వచ్చినాక ఫుల్ ఫ్లెడ్జ్ గా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాస్తే బాగుంటుందని నా ఒపీనియన్. ఒక యావరేజ్ స్టూడెంట్ తీసుకున్నప్పుడు లాంగ్ రన్ అంటే ఎక్కువ టైం తీసుకొని ప్రిపేర్ అయితే కొంచెం మనము, అంటే ఇది స్కూల్ సబ్జెక్ట్ లాగా కాదు కదా సార్, ఓన్లీ ఎగ్జామ్ రాసినాము పాస్ అయిపోయినాము అన్నట్టు కాకుండా మనం ఎక్కువ లాంగ్ రన్ లో బాగా చదివి అంటే ఒక సబ్జెక్ట్ పైన ఎక్కువ గ్రిప్ తెచ్చుకొని మంచి ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఎక్కువ ఉంటది. అట్లా కాకుండా మామూలుగా ఇప్పుడు రెగ్యులర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కోసం మనము డిగ్రీ చేసినప్పుడు ప్రిపేర్ అయ్యి రాత్రి వన్ నైట్ స్టాండ్ బీటెక్ అంటుంటారు కదా, ఈ పదం వాడుతుంటారు, ఒకరోజు చదివి ఎగ్జామ్ రాసినా పాస్ అయిపోయినా అట్లా ఉండదు ఇక్కడ. ఇక్కడ మనకు పాయింట్ టు పాయింట్ అడుగుతారు కాబట్టి మనం కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా సరే జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది తక్కువ టైంలో అని అనుకుంటాం చాలా సార్లు, తొందరగా చదివేసి నోటిఫికేషన్ రాగానే చదివేసి ఎగ్జామ్ రాసేసి కొట్టేద్దామని. అట్లా చాలా తక్కువ మంది ఉంటారు అట్లా. సో నా ఒపీనియన్ ఏంటంటే పర్సనల్ గా కొంచెం ఎక్కువ టైం పెట్టుకొని ఈ టైం లోపు కొట్టాలి నేను అని అనుకుంటే బాగుంటది. ఇప్పుడు షార్ట్ టైంలో షార్ట్ గోల్సే ఉంటాయి. లాంగ్ టైం లాంగ్ టైం పెట్టుకున్నప్పుడు మంచిగా మంచి ఉన్నతమైన ఉద్యోగం సాధించడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.